లిక్కర్ స్కామ్లో మూలాలు ఏంటి, ఎక్కడికి వెళ్ళినాయి, ఆ డిస్టిలరీస్ ఏంటి, ఆ డిస్టిలరీస్ ఇప్పుడు ఆ డిస్టిలరీస్ మేము ఇంతే సప్లై చేసామని చెప్తా ఉన్నారు, కానీ ఆ డిస్టిలరీస్కి ఎంత కరెంట్ కాల్చారు, ఆ డిస్టిలరీస్ ఎంత రన్ అయినాయి, వాటి నుండి ఎంత లిక్కర్ బయటకు వచ్చింది అనేటటువంటి లోతైన అంశాలు కూడా సిఐడి అలాగే ఈ వీళ్ళంతా కూడా బయటకు తెస్తున్నటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఈ సందర్భంలో ఈడీ ఎంటర్ అయిన తర్వాత ఈడీకి ఇంకా ఇప్పుడు రాష్ట్ర పోలీస్ సిట్కి కొంతవరకే పరిధి ఉంటుంది, ఆ తర్వాత ఇప్పుడు ఈడీకి ఇంకా ఎక్కువ పరిధి ఉంటుంది కాబట్టి ఈడీ విషయాలు దర్యాప్తులు ఇంకా ఎక్కువ విషయాలు తెలుస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఈ లిక్కర్ స్కామ్లో మేము ముందు నుండి చెప్తా ఉన్నట్లుగానే మేము ఎప్పుడైతే ప్రతిపక్షంలో నుండి చెప్తానే ఉన్నామో ఇందులో దారుణంగా మోసాలు జరుగుతూ ఉన్నాయి, డిజిటల్ పేమెంట్లు లేవు, ఈ డబ్బు అంతా ఎక్కడ పోతా ఉందో తేల్చాలి అని చెప్పేసి మేము ప్రతిపక్షంలో నుండి చెప్తున్నటువంటి మాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము దర్యాప్తు చేస్తా ఉన్నాం, దాని గురించి లోతైన దర్యాప్తు జరుగుతుంది, బిగ్ హ్యాండ్స్ కూడా బయటకు వస్తాయి.
హ్మ్.
మేము చెప్పాము ఈ లిక్కర్ కేసులో డెఫినెట్లీ మరి బిగ్ బాస్ ఏదైతే వాళ్ళ ఎంపీ వాళ్ళ ఎక్స్ ఎంపీ ప్రస్తావించినటువంటి బిగ్ బాస్ కూడా బయటకు వస్తాడని చెప్పి అయితే ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం రాజు గారు.
హ్మ్. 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 ఓకే. అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే ఈ కేసులకు సంబంధించి అంటే ఎస్పెషల్లీ ఈ కేసు మీరు ఒక మాట అన్నారు. ఏదో ఈడీ ఎంటర్ అయిపోతే మనకేదో ఉపశమనం లభిస్తుందని. అదేంటో నాకు అర్థం కాలా.
ఇప్పుడు సార్ 2013 సెప్టెంబర్ 27వ తారీఖు నుండి ఒక వ్యక్తి బెయిల్ మీద ఉన్నాడండి.
ఆ!
ఇంతవరకు ఆ ఈడీ కేసుల్లో ఏమి అంటే ప్రజలు అనుకుంటున్నటువంటి మాట ఈడీ ఎంటర్ అయిపోయింది, ఇక జగన్మోహన్ రెడ్డి చాలా బిందాస్గా ఉన్నాడు అనేది ప్రజలు అనుకుంటున్నటువంటి మాట.
ఓకే. హ్మ్.
కానీ ఇదే ఈడీ మన ఢిల్లీ సీఎంను అరెస్ట్ చేసినటువంటి విషయం, తెలంగాణలో కొంతమందిని అరెస్ట్ చేసినటువంటి విషయం కూడా మనం గుర్తించాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పటికే జగన్మోహన్ సార్ అసలు మా ఏజ్ గ్రూప్కి ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఆస్తుల అటాచ్మెంట్ ఇవన్నీ వినింది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యానే 2009లో.
ఓకే.
ఆ తర్వాత ఈ విషయాలన్నీ కూడా ఇన్ని ఉంటాయా అని చెప్పి తెలిసింది.
హ్మ్. ఓకే.
అట్లాంటిది ఈడీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్ అయ్యి ఉన్నటువంటి కేసులు, అంటే ఇంకా ఇన్వాల్వ్మెంట్ డైరెక్ట్ గా చూపించలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి ఈ కేసులో ఈడీ ఎంటర్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మేము నమ్ముతుంది ఏంటంటే ఈడీ క్రెడిబిలిటీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళ కోసం ఈడీ దాని క్రెడిబిలిటీ పోగొట్టుకోదు. ఖచ్చితంగా ఈ కేసులో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన టీం డెఫినెట్లీ ఈడీ ద్వారా విచారణ ఎదుర్కొంటారు, చిక్కుల్లో పడతారని అయితే మేము అనుకుంటా ఉన్నాం.
హ్మ్. హ్మ్. అంటే గతం వేరు కదండీ. అంటే గతంలో పరిస్థితి వేరు. బీజేపీకి సంబంధించి కనీసం ఎంతో కొంత ఆశీస్సులు ఉన్నాయి. ఇప్పుడు అలాంటి ఆశీస్సులు ఉన్నాయనుకోవచ్చు అంటారా మరైతే మీరు చెప్పే లెక్క ప్రకారం? ఉంటే వాళ్ళు సంతోషంగా ఉన్నట్టు.
ఆశీస్సులు అవన్నీ నేనేం మాట్లాడను రాజు గారు, ఆశీస్సులు ఉన్నాయని అయితే నేనేం మాట్లాడను. కానీ ఇంతవరకు నాకున్నటువంటి బాధ ఏంటంటే నేను ఉంటున్నటువంటి భారతదేశంలో ఏ ఒక్క ముద్దాయి కూడా కోర్టు వాయిదాలు 3600 కోర్టు వాయిదాలు ఎగ్గొట్టి 13 సంవత్సరాలు అంటే 12 సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నటువంటి ఏ ఒక్క ముద్దాయి కూడా నాకైతే తారసపడలే, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
తను బాధితుడుగా ఉన్న కేసులో కూడా కోర్టుకు వెళ్ళలేదు.
హ్మ్.
అట్లాంటి దానిలో మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇంకొక ఈడీ కేసు అని అంటే అతనికి ఉన్న వాటిలో ఇది ఒకటి ఎక్స్ట్రాలే అని అనుకుంటాడు, కానీ బాధపడ్డు అనేసి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఈడీ కేసులు, సిఐడి, సిబిఐ ఈ కేసులన్నీ ఆయనకేం కొత్త కాదు.
హ్మ్. హ్మ్.
ఇది మరొకటి అడిషనల్ గా యాడ్ అయింది కాబట్టి ఆయన పెద్ద బాధపడ్డా అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా, అంతే.
హ్మ్.
అంతకంటే బీజేపీ ఆశీస్సులు వాటి గురించి I'm not commenting.
జగన్మోహన్ రెడ్డి గారికి భయం ఉండదు ఈ ఈడీ కేసులు అన్నా కానీ ఆయన ఆల్రెడీ అనుభవిస్తా ఉన్నాడు కాబట్టి he will take it for granted, he will take it for easy అని అయితే నేను అనుకుంటా ఉన్నా.
ఓకే. యా, ఫైనల్గా ఇప్పుడు మన ఏదైతే విజయసాయి రెడ్డి అరెస్ట్ చేసిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలు బయటకు వచ్చేస్తాయి, చేసినటువంటి ఆర్థిక సంబంధమైనటువంటి ఏదైనా నేరాలు చేస్తుంటే అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయని చెప్పేసి కూడా అందరూ భావించారు. సో ఆయన విచారించిన సందర్భంలో ఆయన కూడా బయటకు వచ్చి ఎవరు దీంట్లో మెయిన్ సూత్రధారులని చెప్పిన పరిస్థితి. అయితే ఇప్పుడు గోవిందప్ప బాలాజీ ఎస్పెషల్లీ భారతీయ సిమెంట్కి సంబంధించి ఆయన శాశ్వత డైరెక్టర్గా ఉన్నారు, అంతేకాకుండా ఆయన ఒక ఆడిటర్గా కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో ఈరోజు ఆయన అరెస్ట్ చేసినాక ఖచ్చితంగా విచారిస్తుంది. సో విచారించిన తర్వాత అక్కడ జరిగినటువంటి ఆర్థిక అవకతవకలు ఏమైనా బయటకు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
డెఫినెట్లీ వస్తాయి సార్. ఇప్పుడు A33 Govindappa Balaji అతన్ని అరెస్ట్ చేశారు. అతను సిబి కస్టడీలోకి తీసుకుంటారు. కస్టడీలో తీసుకున్న తర్వాత అతను చెప్పిన ఇన్పుట్స్ ని బట్టి ఇప్పుడు ఏదైతే రాజ్ కసిరెడ్డిని ఫస్ట్ అరెస్ట్ చేశారో ఆయన చెప్పిన ఇన్పుట్స్ ని బట్టి ఇది A33 Govindappa బాలాజీని అరెస్ట్ చేశారు. ఆ గోవిందప్ప బాలాజీ అతను ఈ భారతీ సిమెంట్స్ లో డైరెక్టర్. అతను చెప్పిన దాన్ని బట్టి ఇన్పుట్స్ ని బట్టి మరిన్ని విషయాలు లోతుగా డెవలప్ చేస్తారు. ఈ విషయంలో ఖచ్చితంగా లోతుకి వెళ్తా ఉన్నారు. మేము ముందే చెప్పాం, ఏది సాక్ష్యాధారాలు లేకుండా కక్షపూరితంగా మేము వెళ్ళాం, అరెస్ట్ చేసాము, ఈ కేసులో నువ్వు ఉన్నావు అని చెప్పి అరెస్ట్ చేసాము. అన్ని సాక్ష్యాధారాలు డెవలప్ చేసి ఈ గోవిందప్ప బాలాజీ గారి స్టేట్మెంట్ లో ఏ అయితే అరెస్ట్ ఈ విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా తీసుకుని డెఫినెట్లీ ముందుకు వెళ్తాం.
Okay, yeah.